నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 159. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: దానం చేయని చెయ్యి, కాయలు కాయని చెట్టు రెండూ ఒకటి. చెంత దానమ్ము చేయని చేయియున్ను, చెలగి కాయలు కాయని చెట్టుయున్ను రెండు నొక్కటే యోచింప రెండు నొకటే మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.